Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రెండవ తేదీ మే నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో ప్రారంభ కాయల విషయానికి వస్తే ఈ గోలికాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే మూడు వందల రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వరకు అయితే ఇప్పటివరకు అయితే నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to four hundred forty rupees top price in Angallu tomato market. Okay friends, ఇవి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.